శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీశైలము శ్రీవారి లీలలు అనేటువంటి అధ్యాయములో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, నాకేలను తెలుగు కావ్యములో ఒక అంశముపై పరిశోధన అంటే పిహెచ్డి చేయవలెను అను అభీష్టము కలదు. మాస్టర్ గారితో ఇట్లంటిని, నాకు తెలుగులోని పదకవితలపై కానీ ధూర్జటి రచనలపై కానీ పరిశోధన చేయవలయును అని అనిపించుచున్నది, తమరు ఏమందురు? శ్రీవారు ఇట్లు సమాధానముసగిరి, పదకవితల వంటి ఇతర అంశములు వద్దు. నేను తెనాలి రామకృష్ణుని రచనలలోని ఆధ్యాత్మిక సాంస్కృతిక అంశములను గూర్చి చేసినట్లే నీవును ధూర్జటి రచనలలోని ఆ అంశములపై పరిశోధన చేయుము. ధూర్జటి రచనలలో వేదమంత్ర రహస్యములు, ముఖ్యముగా రుద్రసూక్త సంబంధములు, ఆగమతంత్ర రహస్యములు నిక్షిప్తములై నిగూఢములై దాగి ఉన్నవి. వానిని వెలికి తీయవలేను. అయితే పరిశోధనకు అనుకూల సమయము నీ జీవితమున వచ్చినప్పుడు నేను నీకు సూచించెదను. అయితే వారెప్పుడునూ సూచింపనే లేదు. నాకు ఆ అనుకూల సమయము రానేలేదు. కుటుంబ పోషణ బాధ్యత కలవాడను కదా, దానిని విడిచి పరిశోధన ఎట్లు చేయగలను? తదనంతర కాలమున శ్రీ వివిఎల్ నరసింహారావు గారును శ్రీ బేతహాలు రామబ్రహ్మము గారును నన్ను పిహెచ్డి చేయ ప్రోత్సహించిరి. ఆర్థిక పరిస్థితి నాకు అనుకూలింపలేదు. అయినను ధూర్జటి రచించిన కాళహస్తీశ్వర మాహాత్మ్యము, కాళహస్తీశ్వర శతకము నాకు ప్రీతికరములైనవి. మొదటి దానిలో వైదిక మంత్ర రహస్యములు ఉన్నవనియు వానిని నాకు సూచించదననియు మాస్టర్ గారు తెలిపిరి. కానీ వారి జీవితకాలమున కుదరలేదు. విష్ణుభక్తిలో పోతన ఎంతటివాడో శివభక్తిలో ధూర్జటి అంతటి వాడని శ్రీవారు ఆయనను ప్రశంసించిరి. తిన్నని గూర్చి ఆదిశంకరులే భక్తావతంసుడని కీర్తించి ఆతని నిర్మల భక్తికి మోట్పు ఘటించెను కదా.
మర్నాడు ఉదయము ఆరు గంటలకు ముందే ఎల్లరము చేరితిమి. ఐదు నిమిషములు ముందే చేరి మనస్సును ప్రేయరు చేయుటకు సిద్ధముగా ఉంచవలెనని శ్రీవారి ఉపదేశము. శ్రీవారు ప్రేయరు అయిన పిమ్మట భాగవతమునందలి దక్షయజ్ఞ కథలోని నిగూఢాంశములను మన జీవితమునకు వలసిన రీతిలో వివరింపసాగిరి. ప్రవచనము మనోహరముగా ఉన్నది. సృష్టి కథ, సాధన కథ జమిలిగా సాగుచున్నవి. ఒక అరగంట జరుగునప్పటికీ నా మూడవ కుమార్తె అల్లరి చేయసాగినది. ఆమె వయస్సు అప్పటికి రెండున్నర సంవత్సరాలు. మాస్టర్ గారి ప్రవచనములు వినుటకు నా భార్య కన్నా నాకెక్కువ అవకాశములు కలుగుచుండును. కావున ఈసారి నా భార్యకు ఆ భాగ్యము కలుగవలెనని ఎంచి నా కుమార్తెను చేతులతో ఎత్తుకొని ప్రవచనము జరుగు హాలు నుండి వరండాలోకు జారుకొంటిని. ఈమె అల్లరి ప్రవచనమునకు శ్రవణమునకు భంగము కారాదు కదా. నేను అమ్మాయిని ఎత్తుకొని బయటికి వెళ్ళినను సాధ్యమైనంత వరకు శ్రీవారి ప్రవచనము వినుటకు యత్నించి తిని. అయినను కొన్ని వాక్యములు వినపడలేదు. ప్రవచనము పూర్తి కాగానే మాస్టర్ గారు సూటిగా నా వద్దకు వచ్చి ఇట్లనిరి, దీనిని ఎందుకు తెచ్చావోయ్? తమ ప్రవచనము పూర్తిగా నేను విని అనుభూతి నందవలయునని శ్రీవారి ఆవేదన. గురువు యొక్క ప్రేమ తల్లి ప్రేమ కన్నా వేయి రెట్లు ఉండునట. తల్లిదండ్రులు కొందరు ఒక జన్మకే పరిమిత సంబంధము కలవారు. సద్గురువు యొక్క సంబంధము జన్మ జన్మాంతరములకు చెందినది. సద్గురువు యొక్క సంబంధం అటండి జన్మ జన్మాంతరములకు చెందినదట. నాకు శ్రీవారి ఆవేదన అవగతమైనది. కానీ నేనేమి చేయగలను? చిన్నపిల్లను విడిచిపెట్టి తల్లిదండ్రులు ఎట్లు వేరొక ఊరు రాగలరు? నేను మాస్టర్ గారికి ప్రత్యుత్తరము ఇట్లిచ్చితిని. చిన్నపిల్ల కదండి, ఆమెను విడిచి ఎట్లు రాగలము? శ్రీవారు మౌనము వహించిరి. వారికి ఆ సంగతి తెలియనిది కాదు. కానీ తమ ఆవేదనను నాపై జ్ఞానానుభవ వర్షము కురిపింపవలయుననడి వాత్సల్యమును వారు పై విధముగా వ్యక్తీకరించిరి. ఆపై కొంతసేపు మాస్టర్ గారు వైద్య సేవ చేసిరి. నేనును వైద్యాలయమున నా చేతనైన సేవ చేసి తిని. అది శ్రీశైలము సుండిపెంటలోని పర్తీశ్వరాలయము, అనగా సత్యసాయి భజన మందిరము. ఆ పర్తీశ్వరాలయము ప్రక్కనే ఉండెను.
తదనంతర కాలమున కొన్ని సంవత్సరముల పాటు రెండు నెలలకు ఒకసారి శ్రీమాన్ అనంతకృష్ణ గారి ఆదేశమున ఈ వైద్యాలయమున సేవ చేయు భాగ్యము నాకు కలిగినది. శ్రీశైలమందలి మాస్టరు గారి ఆశ్రమముతో గాఢానుబంధము ఏర్పడినది. దీనికి బీజము ఆ దినముననే మాస్టర్ గారు నాటిరి. నా భార్యకు కుమార్తెకు మందించిరి. నా స్నేహితుని కుమార్తెకు మందు సూచించిరి. ఈ వైద్యాలయమున జరిగిన రెండు చిత్రమైన సంఘటనలు మాస్టరు గారే స్వయముగా చెప్పినవి. ఇట ప్రస్తావించుట సందర్భోచితము అనుకొందును. ఒకసారి ఒక వృద్ధ స్త్రీ మాస్టర్ గారు వైద్య సేవలో నిమగ్నులై ఉండగా వారిని చేరి ఇట్లనెనట, ఆచార్యుల వారు, ఈ లోకమంతయు చెడిపోయినది, దీనితో నేను బ్రతుకలేక విసుగెత్తి ఉన్నాను. శ్రీవారు ఆమె వాలకము గమనించి వెంటనే ఇట్లు ప్రశ్నించిరట, ఎవరమ్మా ఈ లోకము అని. ఆమె, లోకమనగా నా కొడుకు కోడలు, నా కొడుకు కోడలి మాటలనే వినుచున్నాడు, నన్ను లక్ష్యపెట్టుటలేదు అని వారిపై అభియోగము ఆరోపించినది. మాస్టర్ గారికి భారతీయ సమిష్టి కుటుంబ వ్యవస్థ యొక్క దిగజారుడుతనమునకు ఆవేదన కలిగి ఇట్లనిరి, ఇంతకు నీ లోకమనగా కొడుకు కోడలే అన్నమాట. వీరు చెడిపోయినారని ఆరోపించుచున్నావు అనగా నీ ఉద్దేశము నీ కుమారుడు తన భార్యతో ప్రేమగా ఉండవద్దనియు వారిరువురి నడుమ ఆత్మీయత ఉండరాదనియే కదా. ఎల్లప్పుడూ నీ కొంగు పట్టుకొనియే నీ కొడుకు తిరుగవలెనని నీ ఆకాంక్ష. ఇది మాతృప్రేమ కాదు. ఎంత వయస్సు వచ్చినను కొడుకు తన పట్టు క్రిందనే పడి ఉండవలెనను అహంభావ ప్రవృత్తి. కొడుకు కోడలు బాగున్నచో చూడలేని దానవు అసలు నీ కొడుకుకు పెళ్లి ఎలా చేసినట్లు? కోడలిని హింసించుటకా? అయినను నీ కొడుకు తన భార్య మాటనే వినుచున్నాడు గాని వేరొకరి భార్య మాటను కాదు కదా. ఇంత వయస్సు వచ్చిన తర్వాత వారి విషయము వారికి విడిచి భగవత్ స్మరణలో కాలము గడుపుచు శాంతిగా ఉండక నీవు అశాంతిని కొని తెచ్చుకొనుచు నీ సొంత బిడ్డకు బిడ్డ వంటి కోడలికి అశాంతిని కలిగించుట న్యాయము కాదు. మనము చెడినచో మన దృష్టికి లోకము చెడినట్లు అనిపించును. నీ సంకుచిత దృష్టిని విడనాడి విశాల దృష్టితో ప్రవర్తించుటను ఆరంభింపుము. అప్పుడు నీకు కొడుకు కోడలు మంచివారుగానే కనపడుట జరుగును. శ్రీవారి ఈ మందలింపునకు ఆ వృద్ధురాలు అవాక్కైనది. ఆమె ఎదలో ఏదో పరివర్తనము కలిగినది. పశ్చాత్తాపము చెంది మాస్టర్ గారికి నమస్కరించి వెడలిపోయినది. వారి మాటలిచ్చిన స్ఫూర్తి యొక్క ప్రభావము అట్టిది అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఆ శ్రీశైలంలో జరిగినటువంటి విశేషాలన్నీ కూడా మనకి చక్కగా తెలియచేస్తూ ఉన్నారండి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. మరి ఒకసారి వేరొక వృద్ధ మహిళ మాస్టర్ గారి వద్దకు వచ్చినది. అప్పుడు శ్రీవారు వైద్య సేవలో మునిగి ఉండిరి. మాస్టర్ గారు మహనీయులని విని ఆమె వారిని చేరి ఇట్లనిరి: అయ్యా ఆచార్యుల వారు, నేనింకా బ్రతుకుతో విరక్తి చెంది తిని. ఆ నారాయణమూర్తి ఎప్పుడు పిలుస్తాడా అని ఎదురు చూచుచున్నాను. చనిపోవాలని ఉన్నది. ఈ భావము వైరాగ్యమని ఆమె ఉద్దేశ్యమేమో. మాస్టర్ గారు ప్రశాంతముగా ఇట్లు సమాధానించిరి: మనము చనిపోవాలని కోరరాదు. మీరే అంటిరి కదా ఆ నారాయణమూర్తి పిలుపు ఎప్పుడు వచ్చునో అని. ఆ పిలుపుకై ఎదురు చూడరాదు. పిలుపు వచ్చినప్పుడు భయము కంగారు పడరాదు. మృత్యుభీతి ఎంత తప్పో మృత్యువునందు అభిలాషయు అంతే తప్పు. వర్తమానమున కర్తవ్యపాలనము తప్ప మరణచింతనతో మనకు పనిలేదు. భగవంతుని స్మరించుచూ కాలము గడుపుచుండు. శ్రీవారి మాటలు ఆమెకు రుచింపలేదు. ఆమె వెంటనే, నాకు చావవలెనని ఉన్నది, మీరు నాకు శీఘ్ర మరణము ప్రాప్తించునట్లు ఆశీర్వదించుడు అని కోరినది. మాస్టర్ గారు అంతటా, ఆశీర్వదించుటకు నేనెంత, మీరు కోరినది నెరవేరుటకు సహకరింతును అని బదులు పలికి ఒక కార్యకర్తను పెద్ద త్రాడును తెమ్మనిరి.
ఆ త్రాటితో తమ దేహమును బిగించి బావిలోకి వదిలేదను అని ఆమెతో చమత్కారముగా పలికిరి. ఆమె నిజముగానే ఈయన ఇట్లు చేసెదరని భయపడినట్లున్నది. అమ్మో, బావిలోనికి నన్ను దించుతామంటున్నారు, చస్తే ఎట్లా? శ్రీవారు నవ్వి, అదే కదా తమరు కోరుకొన్నది, మీరు కోరినదే నెరవేర్చదలిచితిని అని పలికిరి. అంతటా ఆమె భీతిల్లి వారితో ఇక ఎప్పుడునూ ఇట్లు చావు అభిలషింపనని పలికి శ్రీవారికి అభివాదము చేసి వెడలిపోయినది. మాస్టర్ గారి చమత్కారముపై ప్రభావము చూపినది. మానవునకు అంతరంగమున బ్రతుకు ఎడ ప్రీతి ఉండును అని వారెరుగుదురు. వీరి ఇట్టి లీలలను పరికించినచో శ్రీకృష్ణ లీలలు స్మృతికి రాకుండునా? శ్రీవారు వట్టి ఆదర్శవాదులు కాదు, అనుష్ఠాన నిష్ఠులు, అనగా ఆచరణశీలురు, కర్మయోగులు. ఆపై భోజనము గావించి మా కుటుంబము శ్రీవారి దీవెనలను బడసి వారి వద్ద సెలవు గైకొని గురజాడ వెడలిపోతిమి. డిసెంబరు నెలలో కలకత్తా నగరమునందలి బేలూరు మఠమున శ్రీరామకృష్ణ మఠ సేవా సంఘముల ప్రపంచ ప్రతినిధుల సమావేశము వైభవముగా జరిగినది. మా ఊరి ప్రక్కనే ఉన్న రెంటచింతల గ్రామమున కల శ్రీరామకృష్ణ సేవా సన్మండలి వారికి నాతో సంబంధము కలదు. అచట ప్రతి ఆదివారము ఉచిత హోమియో వైద్య సేవ చేయుచుంటిని. శ్రీరామకృష్ణ కథామృత ప్రవచనములను గావించుచుంటిని. ఎడనెడ అచటికి శ్రీరామకృష్ణ మఠ సన్యాసులు, అంటే తెలుగు భాష రానివారు, శ్రీ నందానందజీ, శ్రీ రంగానంద, శ్రీ స్వాత్మానందజీ మున్నగు వారులు వచ్చినప్పుడు వారి ఆంగ్ల ప్రసంగములను తెలుగులోకి అనువదించుచుంటిని. శ్రీరామకృష్ణ సేవా మండలి కార్యకర్తలు పదిహేను మంది కలకత్తాలో జరగనున్న సదస్సుకు ప్రతినిధులుగా వెళ్ళనుండిరి. వారు నన్ను కూడా ఒక ప్రతినిధిగా తోడ్కొని వెళ్ళిరి. నా ఆర్థిక స్థితి కలకత్తా వెళ్ళి వచ్చుటకు అనుకూలముగా లేదు. వారే ప్రయాణపు ఖర్చులు భరించిరి. బాపట్ల నుండి సోదరుడు శ్రీ పన్నాల శ్యామసుందరమూర్తి కూడా వచ్చెను. మేమిరువురము ఎనిమిది దినముల పాటు ఒకే గదిలో వసించితిమి. వేకువజాముననే గంగానదీ స్నానము, ఆపై గంగానదిని తరించి ఆవలి ఒడ్డున ఉన్న దక్షిణేశ్వరమందలి ఆలయములను పంచవటిని దర్శించుట, శ్రీరామకృష్ణ పరమహంస వారు వసించిన గదిలో వారి శయ్యాసనము చెంత కొంతసేపు వర్తించి ఉదయము తొమ్మిది గంటలలోపు తిరిగి వచ్చి సదస్సులో పాల్గొనుచు మహనీయుల ప్రసంగములు వినుట మా నిత్యకృత్యములు. మధ్యాహ్న విరామ సమయమున ఆ ఈ ప్రసంగములందలి అంశములను మా రెంట్లచింతల భక్త బృందము వారికి తెలుగులో తెలియచెప్పుట చేసెడివాడను. ఆయా ఆధ్యాత్మిక ప్రసంగములు సాధనా స్ఫూర్తిని వృద్ధి నొందించినవి. వందలాది మహనీయుల దర్శనము ఒకే వేదికపై సిద్ధించినది. శ్రీరామకృష్ణుల నివాస మందిరమున ధ్యానము చేయుచున్న తరి దివ్యానుభూతులు కలిగినవి అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అధ్యాయము శ్రీరామకృష్ణ సంఘము యొక్క సమావేశములు అనేటువంటి అధ్యాయం అండి. ఈ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, నన్ను శ్రీశైలములోనే ఒక మిత్రుడు ఇట్లు ప్రశ్నించెను, నీవు మాస్టరు గారి అనుచరుడవు కదా, శ్రీరామకృష్ణ సేవా సంఘ సదస్సులో పాల్గొనుట గురువు ఎడల అపచారము అవిశ్వాసము కాదా? నేను అతనికి ఇట్లు ప్రత్యుత్తరమొసగితిని, గురువనగా వ్యక్తి కాడు, సచ్చిదానంద పరబ్రహ్మమైన అంతర్యామి, ఆయనయే మాస్టర్ గారు. శ్రీరామకృష్ణులు మొన్నగు వివిధ రూపములలో లోక కళ్యాణమునకై దిగివచ్చుచుండును. అవ్యక్తమైన వెలుగుకు వ్యక్త ప్రతీకయే మనము అనుసరించు గురువు యొక్క భౌతికమూర్తి. మాస్టర్ గారి యందు విశ్వాసము కోల్పోయి వేరొక గురువు వద్దకు వెళ్ళినచో నీవన్నట్లు అపచారము, అవిశ్వాసము అగును. కానీ మాస్టర్ గారి రూపమున ఉన్న పరమాత్మనే సద్గురువులు ఎల్లరిలో దర్శించి వారి సన్నిధిని ఆనందించుట గురిభక్తి యొక్క వికాసమే కానీ దానికి అవరోధము కాజాలదు. పైగా మాస్టర్ గారే స్వయముగా పూర్వము ఒకసారి పెద్ద సభలో దక్షిణేశ్వరము ఆధునిక పుణ్యక్షేత్రము అని ప్రశంసించిరి. జన్మలో తప్పక దర్శించి ఆధ్యాత్మికోత్తేజమును వికాసమును పొందవలసిన ప్రదేశమని అభివర్ణించిరి. వారి మాట మనకు ఆదేశమే కదా. అంతియే కాక నా బాల్యమున ఒకసారి శ్రీవారిట్లు చెప్పి ఉండిరి. దక్షిణేశ్వరమున పంచవటి దాటిన తర్వాత పంచముడి అను ప్రదేశము కలదు. అసట నగ్నముగా వచ్చిన ఒక వేశ్యను శ్రీరామకృష్ణులు జగన్మాతగా అనుభూతి నందిరి. ఆమె భుజమును చేతితో తాకినను వారికి ఆ అనుభూతి అఖండముగా ప్రకాశించినది. అట్టి పవిత్ర ప్రదేశమునకు వెడలి ధ్యానింపుము, నీకెప్పటికైనను ఆ స్థితి కలుగును. మాస్టర్ గారు ఆదేశము ఆశీస్సు నా కలకత్తా ప్రయాణము ఎడల వర్తించినవి. నేను ఒకరోజు చిరంజీవి శ్యామసుందరమూర్తితో కలిసి శ్రీ నందానందజీ వారి మార్గదర్శనము మేరకు పైన శ్రీవారు సూచించిన ప్రదేశమును దర్శించి ధ్యానించి తరించి తిని. పైగా శ్రీరామకృష్ణుల జన్మస్థలము, శారదామాత జన్మస్థలము దర్శించి దివ్యకక్షలో వికుంఠయానము గావించి తిని. వారి సర్వ పరివ్యాప్తి అనుభూతమైనది. నేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి ఒకటిన గురజాల చేరగనే మిత్రులు శ్రీ చల్లా బ్రహ్మానందరెడ్డి గారను భక్తులు నన్ను చూచి ఇట్లనిరి: మీ ముఖమున ఇంతకు పూర్వము కంటే ఈ సదస్సుకు వెళ్ళి వచ్చిన పిమ్మట దివ్యమైన పవిత్రమైన తేజము ప్రకాశించుచున్నది. ఇది అంతయు గురుదేవుల ఆశీస్సే కదా. శారదా రామకృష్ణుల సాన్నిధ్య మాధుర్య మహిమ అని దీనికి నామాంతరము అంతే. ఈ సందర్భమున రెండు సన్నివేశములను నేను ప్రస్తావించుట సముచితము. మాస్టర్ గారు ఒక పర్యాయము తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయ విద్యార్థులకు వారము దినముల పాటు గీతలో శిక్షణా శిబిరము నిర్వహించిరి. మొదటి రోజు సభకు అధ్యక్షులు పరమపూజ్యులు శ్రీ రంగనాథానంద స్వామీజీ మహారాజు వారు. ఈ సభలో సోదరుడు శ్యామసుందరమూర్తి పాల్గొనుట తటస్థించెను. సదస్యులలో ఒకరు శ్రీవారిని వివేకానందులతో పోల్చిరట. అప్పుడు శ్రీవారు స్వామీజీతో తనను పోల్చవద్దనియు, ఆ మహనీయునకు దాసుడ వంటి వాడను అనియు, తనను తననుగానే చూడుడు అనియు హెచ్చరించిరట.
అని ఈ రకంగా పున్నయ్య శాస్త్రి గారు మనకి చెప్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.